Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను ఇంట్లో వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. 2 ఉల్లగడ్డలు, రెండు క్యారెట్లు, కొన్ని బీన్స్ అన్నీ కట్ చేసి ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు వేయడానికి 2 పచ్చిమిర్చి, అలాగే ఒక నిమ్మకాయ. నెక్స్ట్ అందులో కావాల్సిన 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం గీ, అలాగే కాస్త పెరుగు, కొత్తిమీర, పుదీనా అండ్ ఆనియన్స్ పేస్ట్, అలాగే టమోటా, వెల్లుల్లిపాయలు అండ్ కొంచెం ధనియాలు వేసాను, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి పేస్ట్గా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఎలా రెడీ చేయాలనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ 4 టేబుల్ spoon oil ఇందులో వేసేసుకోవాలి. ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండ్ అలాగే కాస్త బిర్యానీకి సంబంధించిన మసాలా ఐటమ్స్, తర్వాత 2 పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ మిగిలిన అందులో వేసేసాను. అవి కాస్త బాగా ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. అందులో గీ కూడా వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇవి కాస్త బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
అలాగే ఇందులో మనం తీసి పెట్టుకున్న పెరుగు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇందులో నేనైతే సాల్ట్ ప్రజెంట్ వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉడికించుకుంటున్న రైస్లో కాస్త సాల్ట్ వేసాను, అందుకని చెప్పి. అలాగే ఆల్రెడీ కొత్తిమీర పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూను ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి పేస్ట్లో కాస్త మిర్చి పౌడరు, అలాగే నిమ్మ జ్యూస్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నిమ్మ జ్యూస్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అది మీ ఇష్టము, స్కిప్ చేయాలంటే చేయొచ్చు, నో ప్రాబ్లం. వేసుకుంటే కాస్త టేస్టీగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను వేస్తున్నాను. ఇప్పుడు నేను 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ వేసుకొని ఆల్రెడీ పక్కన ఉడికించుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోతే కాసేపు మూత పెట్టి ఉంచేద్దాం. సో పక్కన ఆల్రెడీ రైస్ ఉడికించుకున్నాను. కొంచెం ఆయిల్, అలాగే ఒక లవంగాలు, అలాగే నెక్స్ట్ కాస్త సాల్ట్ అన్నీ వేసి ఇందులోనే వేసి ఉడికించుకున్నాము. ఇవి ఒక 50% ఉడికాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కల్లో వేసేసుకొని ఆ మిగిలిన వాటర్ కూడా అందులో వేసేస్తే మనకు వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోద్ది. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన ఉడికించుకున్న 50% రైస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ పెట్టేసుకోవాలి. సో ఇదంతా ఇందులో ట్రాన్స్ఫర్ పెట్టేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి.
సో వేడి వేడిగా వెజిటేబుల్ పులావు రెడీ.